దేవుడు ఎలా పరీక్షిస్తాడు విశ్వాసాన్ని?
Have you heard about it?
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
Have you experienced it?
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై.
Have you felt the presence of God?
పరీక్ష మనకు కాదండి, ఇక్కడ విశ్వాసానికి. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోవాలి. మీ విశ్వాసము పరీక్షకు నిలిచినదై.
Have you seen the move of God?
మన విశ్వాసానికి పరీక్ష. మనం అంటాం అబ్రహాము గారికి దేవుడు పరీక్ష పెట్టాడు. లేదు, ఆయనలో ఉన్నటువంటి విశ్వాసానికి పరీక్ష పెట్టాడు. అబ్రహాం గారి విశ్వాసానికి దేవుడు పరీక్ష పెట్టాడు. అబ్రహాము గారి విశ్వాసానికి దేవుడు పరీక్ష పెట్టాడు. అబ్రహాం గారిని దేవుడు పిలిచినప్పుడు ఏమన్నాడు? నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఎలా ఆశీర్వదిస్తానంటే, ఇదిగో చూడు నక్షత్రాలు, చూడు ఇసుక, ఇదిగో ఇంతగా నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ ఒక్కగానొక్క కుమారుణ్ణి దేవుడు ఏమడిగాడు? నాకు తిరిగి బలిమ్మని దేవుడు అడిగాడని. నా మాట వినిపిస్తుంది కదండి? బోరింగ్గా ఉందా? రైట్, హల్లెలూయా చెప్దాం గట్టిగా. రైట్. ఆ ఒక్కగాను ఒక విశ్ కుమారుణ్ణి బలిమ్మని ఎప్పుడైతే దేవుడు అడిగాడో, ఇప్పుడు పరీక్ష ఎవరికి చెప్పండి? అబ్రహాం గారికి, అబ్రహాం గారికి ఉన్నటువంటి విశ్వాసానిక? పరీక్ష మనకు కాదండి, ఇక్కడ విశ్వాసానికి. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోవాలి. మీ విశ్వాసము పరీక్షకు నిలిచినదై. మన విశ్వాసానికి పరీక్ష. మనం అంటాం అబ్రహాము గారికి దేవుడు పరీక్ష పెట్టాడు. లేదు, ఆయనలో ఉన్నటువంటి విశ్వాసానికి పరీక్ష పెట్టాడు దేవుడు. పరీక్షలో ఇద్దరే ఇద్దరిని పిలిచాడు. ఎవరిని? అబ్రహాం గారిని, తన కుమారుణ్ణి. అబ్రహాము తన కుమారుడే, వారిద్దరికీ ఈ పరీక్ష. కానీ అబ్రహాం గారు ఎవరిని తీసుకెళ్ళాడో తెలుసండి ఈ పరీక్ష రాయడానికి? అబ్రహాం గారు, తన కుమారుడు, ఒక గాడిద, ఇద్దరు పనోళ్ళు. ఈ పరీక్ష వాళ్ళకి లేదు. ఈ పరీక్ష ఎవరికి? అబ్రహాం గారికి మాత్రమే, తన కుమారుడికి మాత్రమే, వారి విశ్వాసానికే. కానీ అబ్రహాం గారు ఏం చేశారంటే ఒక గాడిదని తీసుకున్నారు, ఇద్దరు పనులు తీసుకుని ప్రయాణం చేశారు. ఎన్ని రోజులు పట్టిందో తెలుసా అండి ప్రయాణం? మూడు రోజులు. ఆన్ థర్డ్ డే అని రాయబడింది. వారి ప్రయాణంలో మూడవ రోజున కొండకు చేరారు. బలిర్పించే కొండకు వారు చేరారు. ఆ కొండకు ఈ చేరే లోపు ఈ మూడు రోజుల్లో దేవుడు అబ్రహాం గారితో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము, పరీక్ష నీకు మాత్రమే. అబ్రహాము, పరీక్ష నీ కుమారుడికి మాత్రమే. నీవు తెచ్చుకుంటున్నా పనోళ్ళకి కాదు, వీరికి కాదు. విశ్వాస పరీక్షలో నువ్వు మాత్రమే కొండ మీదకి రావాలి. అది గ్రహించిన అబ్రహాం గారు కొండ దగ్గరికి రాగానే ఏమన్నారో తెలుసా అండి పనోళ్ళతో? మీరిక్కడే ఉండిపోండి. ఈ పరీక్షలో లేని వారిని ఒకవేళ ఆయన వెంట పెట్టుకుని కొండ మీదకి వెళ్ళుంటే పరిస్థితి చెప్పండి.
బలి అర్పణ ఆగిపోయేది, పరీక్ష ఫెయిల్ అయిపోయేది. ఎందుకో తెలుసండి? ఈ పనివారు ఏం చేసేవారో తెలుసా అబ్రహాంని? మా మా యజమానుడు తన కుమారుణ్ణి చంపేస్తున్నాడు కనుక మా యజమానుడికి ఏం పట్టింది? పిచ్చి పట్టింది, ఈయనకి పిచ్చి పట్టింది అనుకుంటారు. ఆ బలి అర్పణను వాళ్ళే ఆపేదరు ఒకవేళ ఇద్దరు పనోళ్ళు కొండ మీదకి వచ్చి ఉంటే. ఎందుకంటే పరీక్షల వారు లేరు, ఆ పరీక్ష వారికి తెలియదు. పరీక్షకు మీరు వెళ్తారా? మీరు చదువుతున్న సబ్జెక్ట్కి మీరు ఎగ్జామ్ రాస్తారా? లేకపోతే తమ్ముడు అరే నువ్వు వెళ్ళి రాయరా అంటారా? చెప్పండి. అరే రే నాకు కష్టమవుతుందిరా, నువ్వు కూడా రారా తోడు అంది. ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళనిస్తారా? నువ్వు బయట కూర్చో, ఆ కిటికీ దగ్గర కూర్చో అంటే ముందు నిన్ను కూడా కిటికీలోంచి పంపించేస్తారు. కష్టం అది. ఎగ్జాము ఎవరు వారే, మీ విశ్వాసానికి పరీక్ష మీరే రాయాలి. హల్లెలూయా. అందుకనే మీ విశ్వాసము శోధనల చేత పరీక్షించబడుతుంది. ఆ పరీక్షలో మీ విశ్వాసము నిలిచినదై నిలవాలి అని అంటే అబ్రహాము వంటి విశ్వాసం మనకు ఉండాలి. హల్లెలూయా. అబ్రహాము ఆ కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు పనివారిని ఆపేసి ఆయన వెళ్ళాడు. ఆ విశ్వాస పరీక్షలో ఆయన గెలిచాడు. ఎందుకు గెలిచాడో తెలుసా? కొండ మీదకి వెళ్ళినప్పుడు గెలవలేదు ఆయన, కొండ కిందనే గెలిచాడు. ఏమన్నాడో తెలుసా పనివారితో? మేము మరలా తిరిగి, మేము అన్నాడు అక్కడ, నేను కాదు, మేమిద్దరం వెళ్తున్నాం కొండ మీదకి, మేము మరలా తిరిగి వస్తాం. హల్లెలూయా. అది విశ్వాసము, అది విశ్వాసం. ఆ విశ్వాసాన్ని పౌలు గారు ఏమన్నారంటే నేను కాపాడుకున్నాను అన్నారు. హల్లెలూయా.